పరిశుద్ధుడైన దేవా, నీకే స్తుతి, నీకే స్తోత్రములు. మా తండ్రి దేవా, మేము నీవు చేసిన ఉపకారములను దేనిని మరవకుండా ఎల్లకాలము నిత్యము నిన్ను స్తుతించినట్లుగా, నిరంతరము నిన్ను స్తుతించినట్లుగా మాకు సహాయం చేయండి. ఉదయకాలంలో మమ్మలను సజీవులుగా నిద్రలేపినారు తండ్రి. ఎంతో ఆరోగ్యంగా ప్రభా ఈ దినము మా పనులలోకి మేము వెళ్తుండగా ప్రభా ఉదయకాలంలో నిన్ను ప్రార్థించి మా పనులలోనికి వెళ్తున్నాము తండ్రి. కృప చూపించమని ప్రార్థిస్తున్నాము. అవును ప్రభా, ముఖ్యంగా తండ్రి మేము ఎన్నో మార్లు తండ్రి నిన్ను కన్సల్ట్ చేయకుండా ఉదయకాలంన మా పనులు నీకు అప్పగించకుండా వెళ్ళినప్పుడు తండ్రి మేము ఎంత ఫెయిల్యూర్ని ఎదుర్కొంటామో, ఎన్నిసార్లు మేము దుఃఖమును మరి భారంను ఎదుర్కొంటామో మాకు తెలుసు. అవును ప్రభా, ఎన్నో మార్లు కృంగుదలకు గురవుతూ ఉంటాం, ఎన్నో మార్లు పశ్చాత్తాపడుతూ ఉంటాము, ఎన్నో మార్లు మేము చేయవలసినవి చేయలేని స్థితికి వెళ్తూ ఉంటాము. ప్రభా, మాట్లాడవలసింది ఒకరితో మాట్లాడే సమయంలో ఇంకొకరితో ఇంకొక రకంగా ప్రభా ఎన్నో రీతులుగా మేము అపజయాన్ని ఎదుర్కొంటూ ఉంటాం ప్రభా. అయితే ఎప్పుడైతే మేము నిన్ను ప్రార్థించుకొని మా సమస్తమైన పనులను నీ చేతుల మీద వేసుకొని మేము నీ చేతికి అప్పగించుకొని వెళ్తామో ఆ దినము అంతా సవ్యంగా సాఫీగా జరిగిపోతుంది. నీకు వందనం చెల్లించుకుంటున్నాం. ఈ దినము మా పని స్థలంలో ఎవరు ఏ రంగంలో పని చేస్తున్నా ప్రతి ఒక్కరిని బట్టి ప్రార్థిస్తున్నాం. ప్రతి ఒక్కరి పనిలో తండ్రి మీరు జ్ఞానం అనుగ్రహించి తగిన స్కిల్స్ అనుగ్రహించి ప్రభా వారిని మీ కాపుదల్లో భద్రంగా కాపాడతారని నమ్ముతూ ఈ దినమును ప్రభా మా నీ చేతులకు అప్పగించుకుంటున్నాం. ఈ ఉదయ కాలంలో మేము నిన్ను ప్రార్థిస్తున్నాం ప్రభా. మరి కొలస్సీయులకు రాసిన పత్రికలో మూడవ అధ్యాయము పదిహేడవ వచనంలో రాయబడిన ప్రకారము, మరియు మాట చేత గాని క్రియ చేత గాని మీరేమి చేసినను ప్రభు ప్రభు అయిన యేసు ద్వారా తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు సమస్తమును ఆయన పేరిట చేయుడి అని రాయబడిన ప్రకారంగా తండ్రి ప్రభా మేము నీకే మహిమ చెల్లిస్తూ నీకే సమస్తమును సమస్త మహిమను ఆపాదిస్తూ మా తండ్రి మేము కృతజ్ఞతాస్థుతులతో సమస్తమును నీ పేరట చేయనట్లుగా మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రభా, ఎంతో మంది నైనా భార్యాభర్తలు ఇద్దరు కూడా పనులు చేస్తున్నట్లయితే, ఉద్యోగాలలో ఉన్నట్లయితే ప్రభా వారి పని స్థలంలోకి వెళ్ళడానికి ముందుగా ఇంట్లో ఎన్నో సిద్ధపాట్లు చేయవలసి వస్తుంది ప్రభా. మరి స్త్రీలైతే వంట పని, మరి ఇంకా అనేకమైన పనులు ఉంటాయి ప్రభా. పురుషులు స్త్రీలు కలిసి కూడా చేసుకుంటూ ఉంటారు. అయితే ప్రతి పనిలో కూడా మేము ఒక ప్లాన్తో చేసుకున్నట్లయితే సమస్తమును మీరు చక్కగా జరిగిస్తారు. మేము నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తూ తండ్రి, ఆ విధంగా ప్లాన్ చేసుకోవడానికి మాకు కావాల్సిన జ్ఞానం అనుగ్రహించండి తండ్రి. ఎంతో ఉరుకులు పరుగులుగా ఉదయకాలం మాకుంటుంది. అయితే ఆ ఉదయకాలంన మేము ఆ పని అంతా ప్రారంభించడానికి ముందు కొద్ది నిమిషములు తండ్రి నీతో గడపడానికి మాకు సహాయం చేయండి. నీ సన్నిధిలో మోకరించి మా పనులన్నీ నీ చేతులకు అప్పగించినట్లయితే ప్రభా మేము సమస్తమును చక్కగా జరిగిస్తాము. మా ప్రభా మేము సమయానికి మేము ఎక్కవలసిన బస్సు కానీ ట్రైన్ కానీ పట్టుకోవడానికి వెళ్తాము. మేము సమయానికి మా పని స్థలానికి చేరుకుంటాము. ఎక్కడ ఆలస్యం కాకుండా మీరు మమ్మల్ని కాపాడతారు. ప్రభా మేము నీ చేతులకు మమ్మల్ని మేము అప్పగించుకునేలాగా మమ్మల్ని మాకు సహాయం చేయండి తండ్రి. ఉదయకాలంలో మమ్మల్ని మేము నీకు అప్పగించుకుంటున్నాము. ప్రతిదినం కూడా ఒక పరుగు పందెమే తండ్రి. ప్రభా ప్రతిదినం కూడా మేము మరి గడియారంతో పాటుగా పరిగెత్తుతూ ఉంటాము. ఒక పోటీలాగా ఉంటుంది తండ్రి. మా తండ్రి దేవా, మా పనిలో తండ్రి మేమేమేం చేయవలనో అవన్నీ కూడా మేము ముందుగానే సిద్ధపరచుకోవడానికి మాకు కృప దయచేయండి నాయన. మా తండ్రి ప్రతి ఒక్కరు కూడా ఆ విధంగా సిద్ధపడి వెళ్ళడానికి సహాయం చేయండి. ఎవరితో ఎలా మాట్లాడాలి అదంతా కూడా మీరు సమయానుకూలంగా ప్రభా నీ యొక్క పరిశుద్ధాత్మని కృపచేత ప్రభా నీ పరిశుద్ధాత్మ నింపుదలతో మేము మాట్లాడుటకు మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ప్రతి ఒక్కరితో కూడా మేము సమాధానంతో ఉండడానికి, ఓపికతో ఉండడానికి సహాయం చేయండి మా తండ్రి. ఎక్కడ కూడా మేము మాట జారకుండా మా నోటికి మీరు కాపు పెట్టమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా పనిలో తండ్రి మేము ఎల్లప్పుడూ కూడా ఉత్తమమైన పనితనంను మేము చూపించాలి. ఉత్తమమైన పరిస్థితిలో మేము ఉండాలి మా తండ్రి. మేము ఎప్పుడు కూడా పైవారిగా ఉండాలి కానీ క్రింది వారిగా ఉండకూడదు. ఏ పనిలో మా మేము ఏ క్యాడర్ అయినప్పటికీ తండ్రి మా పనితనం ఎప్పటికీ కూడా ఉత్తమంగా ఉండాలి. అది మీ కృపచేతనే కలుగుతుంది, మాకు మీరు ఇచ్చే జ్ఞానం చేతనే కలుగుతుంది ప్రభా నాయన. మీరు ఆ విధంగా కృప చూపించమని వేడుకుంటున్నాం తండ్రి. టీచర్లు అయితే టీచింగ్లోను మరి అనేక డిపార్ట్మెంట్స్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులు మరి ఎవరితో ఎలా మాట్లాడాలి, ఏ పని ఎలా చేయాలి, రికార్డ్స్ ఎలా మెయింటైన్ చేయాలి మా తండ్రి ఎక్కడ కూడా అపనమ్మకము చూపించకుండా నమ్మకత్వంతో నమ్మకమైన పనివారుగా మేము ఉండడానికి కూడా మీరు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. డాక్టర్లు అయితే ప్రొఫెషనల్గా వారు చేస్తున్న ప్రతి పని కూడా తండ్రి ఎంతో అప్రమత్తతతో, ఓపికతో, సహనంతో పని చేయనట్లుగా సహాయం చేయండి. సర్జరీస్ చేసేవారికి తండ్రి కావాల్సిన మంచి జ్ఞానం అనుగ్రహించండి ప్రభానైనా. ఒక శరీరమును మరి సర్జరీ చేస్తున్న, ఆపరేషన్ చేస్తున్న సమయంలో ప్రభా ఎంత జాగ్రత్తగా ఉండాలి నాయన. మరి ఆ జ్ఞానమును మీరే అనుగ్రహించండి, కాన్సన్ట్రేషన్ అనుగ్రహించండి ప్రభా. సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి ఏ రంగంలో పనిచేసే వారికైనా అప్రమత్తత ఎంతో అవసరం ప్రభా. మా తండ్రి దేవా, ఇంజనీర్స్ అయినా, ఆర్కిటెక్ట్స్ అయినా, మరి డ్రైవర్స్ అయినా, మా తండ్రి పైలట్స్ అయినా, ఏ రంగంలో అయినా ఉన్నా సరే తండ్రి ప్రభా, మరి సైనిక రంగంలో ఉన్నవారు, రక్షణ శాఖలో ఉన్నటువంటి వారు, టీచింగ్ సైడ్ ఉన్నటువంటి వారు, ప్రతి ఒక్కరిని కూడా తండ్రి మీ కాపుదలలో భద్రంగా జాగ్రత్తగా కాపాడమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రతి ఒక్కరిని నీ చేతులకు అప్పగిస్తున్నాం తండ్రి. మా తండ్రి ప్రభా, ఏ సమయంలోనైనా తండ్రి వారు ఎల్లప్పుడూ అలర్ట్గా ఉండునట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. అవును తండ్రి, మీరు చెప్పినట్లుగా ప్రభా మేమేమి చేసినప్పటికీ కూడా ప్రతి ఒక్కరూ ఏమి చేసినను ప్రభైన యేసుక్రీస్తు ద్వారా తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ చేయాలి. అవును తండ్రి, మేము చేసే ప్రతి పనిని బట్టి మేము ఎల్లప్పుడూ కూడా కృతజ్ఞతలు చెల్లిస్తూ స్తుతులు చెల్లిస్తూ మేము పని చేయనట్లుగా సహాయం చేయండి. మా పనిలో ప్రభా మేము ఏమాత్రం అజాగ్రత్తగా ఉండకుండా కాపాడమని వేడుకొంచున్నాం నాయన. మా ప్రభా తండ్రి, బిడ్డలకు చదువులు చెప్పే టీచర్లు తండ్రి ఎంతో ఓపికతో సహనంతో తండ్రి ప్రభా ఆ బిడ్డలను చూసుకునేలాగా మీరు కృప చూపించమని వేడుకుంటున్నాం నాయన. మా తండ్రి దేవా, ప్రతి విషయంలో కూడా మీరే నడిపించండి. వారి నడక, మాట, తలంపు నీ చేతులలో ఉండాలి ప్రభా. ఏ సమయంలో ఎక్కడ పరిగెత్తుతున్నా, ఎక్కడ త్వర త్వరగా నడుస్తున్నా, ఎక్కడ మరి మార్గమధ్యంలో వెహికల్స్లో వెళ్తున్నా మీరు క్షేమమును భద్రతను ఇవ్వకపోతే తండ్రి ప్రభా మేమేమాత్రము క్షేమంగా ఉండము. మీ క్షేమం లేకపోతే మేము క్షేమంగా ఉండము ప్రభా. నిరంతరము మీరు మాకు తోడుగా ఉండే దేవుడు, మమ్మల్ని కాపుదలగా కునుకక నిద్రపోక మమ్మల్ని కాపుదలగా ఉండే దేవుడు, మా కుడి పక్కన మీరు నీడగా ఉండే దేవుడు. మా తండ్రి, మా పాదములకు రాయి తగలకుండా ఉండుటకు మీరు నీ దేవదూతలను కాపుదలగా పంపుతున్నందుకే నీకు వందనాలు చెల్లించుకుంటున్నాము తండ్రి ప్రభా. ఏమాత్రం కాలు జారకుండా మీరు మమ్మల్ని కాపాడే దేవుడు మా తండ్రి ప్రభా. మరి ప్రతి పరిస్థితిలో ఎలాంటి యాక్సిడెంట్స్కు గురి కాకుండా కూడా మీరు కాపాడే దేవుడు అంటున్నారు ఆయన. ఎన్నిసార్లు ఎన్ని చోట్లకు మేము వెళ్తుంటాం, ఎన్ని చోట్లకు ప్రయాణాలు చేస్తూ ఉంటాం, ఎన్ని రకాలుగా వాహనాలు ఎక్కుతూ ఉంటాం, దిగుతూ ఉంటాం ప్రభా. మేము నడిచే ప్రతి స్థలంలో కూడా మీరుండి మా కాలు జారకుండా మీరు ఎంతగా కాపాడుతున్నారు నాయన. అందుని బట్టి నీకు వందనాలు స్తోత్రం చెల్లించుకుంటున్నాము. అధికారులతో మేము మాట్లాడినప్పుడు ఎంతో వినయ విధేయతలతో మమ్మల్ని మేము తగ్గించుకున్నట్లుగా సహాయం చేయండి. పుష్కరులైన మీ అధికారులకు లోబడి ఉండుడి అని వాక్యం ద్వారా సెలవిస్తున్నారు. మా ప్రభా, మా అధికారులు ఎలాంటి వాళ్ళైనా వాళ్ళని ప్రేమించినట్లుగా మాకు సహాయం చేయండి. రాజులను, యాజకులను, అధికారులను బట్టి ప్రతి ఒక్కరిని బట్టి కూడా మేము మనుషులందరి కొరకు ప్రార్థించాలి. ఆ విధంగా మా అధికారులను మీ చేతులకు అప్పగిస్తున్నాము. వారు మా పట్ల ప్రేమతో వ్యవహరించినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. మా కొలీగ్స్ను గురించి ప్రార్థిస్తున్నాం. వారందరూ కూడా మాతో సామరస్యంగా ఉండినట్లుగా ప్రభా ఎంతో మరి చక్కగా స్నేహపూర్వకంగా ఉండినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, మేము మాట్లాడే మాటలు అధికారులతో ఏ విధంగా మాట్లాడాలి, మా కొలీగ్స్తో ఏ విధంగా మాట్లాడాలి మాకు నేర్పించండి మా తండ్రి దేవా.
మేము మాట్లాడినప్పుడు మీ పరిశుద్ధాత్ముడు మాలో ఉండి మాతో మాట్లాడించినట్లుగా సహాయం చేయండి. మేము ఇతరులకు క్షేమాభివృద్ధికరమైన మాటలే మాట్లాడినట్లు, మా మాటలు ఎల్లప్పుడూ రుచికరంగా ఉప్పు వేసినట్లు రుచికరంగా ఉండినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ఎవరి పట్ల కూడా మేము అసహనం వ్యక్తం చేయకుండా కాపాడండి. ఎవరి పట్ల కూడా దురుసుగా మాట్లాడకుండా మమ్మల్ని కాపాడండి. మా తండ్రి ప్రభా, మేము ఎల్లప్పుడూ కూడా నిన్ను మనసులో ఉంచుకొని తండ్రి మేము ప్రవర్తించినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తూ ఉన్నాం తండ్రి. ప్రభా, మేమంతా కూడా నీ చేతి పని అయి ఉన్నాము. ఏ ఉద్యోగం చేసేవారికైనా మీరిచ్చిన కళ, మీరిచ్చినటువంటి ఆత్మ నడిపింపు చేతనే ప్రతి ఒక్కరూ చక్కగా పని చేస్తూ ఉన్నారు. ఏ రంగంలో వారు ఉంచబడి ఉన్నారో ఆ రంగమును వారు ప్రేమించి, ఆ ఉద్యోగమును దీవించి, ఆ ఉద్యోగంలో సంతోషంగా పనిచేయనట్లుగా సహాయం చేయండి. ఎవరు విసుక్కుంటూ పని చేయకూడదు నాయన. ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా ఆ ఉద్యోగమును ప్రేమిస్తూ పనిచేయనట్లుగా ప్రతి ఒక్కరిని ఆ విధంగా మీరు సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రభా, మీరు మమ్ములను నీ చేతి పనిగా సృజించుకొని ఉన్నారు కాబట్టి మీరు మేము ఈ లోకంలో ఏమి చేయాలో మీరు నిర్ణయించినారు కనుక తండ్రి, ఆ పనిని మేము ఎంతో సహృదయంతో చక్కగా చేయనట్లుగా సత్క్రియలు చేయడానికే మీరు మమ్మల్ని ఏర్పరచుకున్నారు కనుక నీకు వందనాలు చెల్లించుకుంటున్నాము. ఆ విధంగానే మేము సంతోషంగా పని చేయనట్లుగా సహాయం చేయండి దేవా. యెహోవా ఇల్లు కట్టించనేడలా దాన్ని కట్టువారి ప్రయాసం వ్యర్థమే అన్నట్లుగా ప్రభా, మరి మీరు మమ్మల్ని ఏర్పరచుకున్నారు, మమ్మల్ని మరి మీరు సృష్టించి ఉన్నారు. మేము నీ పని అయి ఉన్నాము తండ్రి. మా పనిలో మేము చేసే పని అంతట్లో కూడా మీరే మాకు తోడుగా ఉండండి. మీరైతే గొప్ప ఆర్కిటెక్ట్ అయి ఉన్నారు, మీరైతే గొప్ప బిల్డర్ అయి ఉన్నారు. అయితే మా పని, నా పని అయినా, మా అందరి పనిని, మా వ్యాపారాలైన, మా ఇంటిని కానీ తండ్రి సమస్తమును నీవే, నీ చేతనే కట్టబడి ఉన్నాయి కాబట్టి మమ్మల్ని మేము నీ చేతులకు అప్పగించుకుంటున్నాము. మా కష్టమంతా కూడా, మా శ్రమ అంతా కూడా ఎప్పటికీ వృధా కాకుండా మీరు కాపాడమని ప్రభా, ఈ లోకంలో మేము జీవించినంత కాలము నీ ఈ భూమి పైన నీ యొక్క రాజ్యమును స్థాపించుటకు మేము కూడా కృప చూపించినట్లుగా సహాయం చేయండి తండ్రి. ప్రభా, మేము మా పని అంతటిని, మా భారం అంతటిని నీ చేతులకు అప్పగించుకుంటున్నాం. మా మార్గం అంతటిని నీ చేతులకు అప్పగించుకుంటున్నాం. మా ప్రణాళికను మీ ద్వారా సరిగ్గా చేయించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఈ దినమంతా కూడా మీరు ఆ విధంగా మమ్మల్ని నడిపించమని ప్రార్థిస్తున్నాము. మీకు ముందుగా నేను నడుస్తానని మీరు వాగ్దానం ఇచ్చినట్లుగా ప్రభా, మీరు మాకు ముందుగా నడుస్తున్నందుకే నీకు వందనం చెల్లించుకుంటున్నాము.
నిరంతరము కూడా మీ యొక్క సన్నిధిని మేము అనుభవించినట్లుగా దినమంతయు మీ సన్నిధిని మేము అనుభవిస్తూ కృతజ్ఞతాస్థుతులతో ధైర్యంతో మేము మా పనులు చేయడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, నీకే వందనం చెల్లించుకుంటున్నాము. మా జీవితంలో మా పనులన్నీ కూడా నీకే అప్పగించుకుంటున్నాం నాయన. మా తండ్రి దేవా, మాలో నీ శక్తి పరిపూర్ణమగునట్లుగా సహాయం చేయండి. మాలో నీ శక్తి పరిపూర్ణంగా ఉన్నప్పుడు మా తండ్రి ప్రభా, మేము ఊహించిన అడుగు వాటన్నిటికంటేను ఊహించి వాటన్నిటికంటేను అత్యధికంగా మీరు మాలో కార్యసిద్ధి కలుగజేస్తారు. దేవా, నీకు వందనములు స్తోత్రములు చెల్లించుకుంటున్నాము. మా పని అంతట్లో మేము ఎల్లప్పుడూ కూడా నీకే మహిమ చెల్లించాలి, నీకు మహిమకరంగా మేము జీవించాలి. మా దేవా, మా ద్వారా ఇతరులకు మేము బయలుపర నిన్ను బయలుపరచాలి. మేము ఈ లోకానికి వెలుగుగా ఉండినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. కృతజ్ఞతాస్తుతులు నీకే చెల్లిస్తున్నాము. మా పనిలో ఎక్కడ మాకు జ్ఞానం కొదువగా ఉన్న ఉన్నా మేము నీ సన్నిధిలో అడిగి ధారాళంగా దానిని పొందుకున్నట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా ప్రభా, నీ యొక్క కృప కొరకై మేము నిత్యము ప్రార్థనలు చేస్తూ ఉన్నాము. దినమంతా తండ్రి మీరు మాకు తోడుగా ఉంటారు. మేము ఎంతగానో నీకు స్తుతులు చెల్లించుకుంటూ ఈ ప ఈ దినమంతట్లో కూడా మీ కాపుదల కొరకు ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి ప్రభా. ఎవరు ఏ కష్టంలో ఉన్నా వారికి అందరికీ మీ యొక్క జ్ఞానం అనుగ్రహించండి, సహాయం చేయండి. ఇంటర్వ్యూలకు హాజరవుతున్న వారికి విజయం అనుగ్రహించండి తండ్రి. విద్యార్థులకు కావాల్సిన మంచి జ్ఞానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా, అనారోగ్యంతో ఉన్న వారికి తప్పకుండా స్వస్థత, ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాము మా తండ్రి. ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలు దీవించండి. గడిచిన సంవత్సరం అంతా మీరు వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, వారిపైన నీ ముఖకాంతిని ప్రకాశింపజేసి, నీ సన్నిధి కాంతిని ఉదయింపజేసి సంపూర్ణమైన ఆనందము, సంతోషము, సమాధానం వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనం చెల్లించుకుంటూ మమ్మల్ని మేము నీ చేతులకే అప్పగించుకుంటూ యేసునామంలో ఈ ప్రార్థనలు అంగీకరించమని వేడుకుంటున్నాము. పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.